టీపీసీసీ క్యాంపెయిన్ కమిటీ చైర్మన్, మాజీ పార్లమెంట్ సభ్యులు మధు యాష్కి గౌడ్ గారికి తృటిలో ప్రమాదం తప్పింది. అనుకోకుండా అడ్డు వచ్చిన బైకును తప్పించే క్రమంలో ఆయన ప్రయాణిస్తున్న కారు డ్రైవర్ను ఢీకొట్టింది. ఈ క్రమంలో కారు టైర్లు పేలిపోయి భారీ కుదుపునకు గురైనప్పటికీ డ్రైవర్ ముఖేష్ అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పింది. మాజీ పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారి తల్లి మరణించడంతో అంత్యక్రియల్లో పాల్గొనేందుకు ఆదివారం ఉదయమే మధుయాష్కి గౌడ్ గారు వరంగల్ బయలుదేరారు. ఈ క్రమంలో ఆలేరు వద్దకు వెళ్ళగానే బైక్పై ప్రయాణిస్తున్న వ్యక్తులు రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అనుకోకుండా అడ్డుగా వచ్చారు. బైక్పై ఉన్న ఆ వ్యక్తులను కాపాడే క్రమంలో కారును డ్రైవర్ పక్కకు తిప్పగా డ్రైవర్ను ఢీకొట్టి కారు టైర్లు పేలిపోయాయి. ఈ ఘటనలో మధుయాష్కి గౌడ్, కారులోని ఇతరులకు స్వల్ప గాయాలు మినహా ప్రాణాపాయం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. దేవుడి దయ వల్ల స్వల్ప గాయాలు మినహా ఎవరికీ ఏమీ కాలేదు అని మధుయాష్కి గౌడ్ గారు పేర్కొన్నారు.